Audio Jungle.
Kadapa Bhaijaan restaurant కింద ఒక యూనిట్ ఇది.
పై పెట్టరం కదే నాది
దీంట్లో పన్నెండు రకాల విదేశీ రెస్టారెంట్లు, దేశీ రెస్టారెంట్లు అన్నీ ఉంటాయి. దీంట్లో కడప భైజాన్ రెస్టారెంట్ అనేది ఒకటి, ఆ తర్వాత కాటిజోనా రెస్టారెంట్ అనేది ఒకటి, ఆ తర్వాత వాంవో అనేది రెస్టారెంట్ ఒకటి.
నాది పైకి పెట్టు. పియా కోపడుతున్నారు.
వస్తువు మీకు ఆన్లైన్ ద్వారా మూవ్ చేయబడుతుంది. అంటే ఆన్లైన్ ద్వారా మీరు కొనుక్కోవచ్చు అన్నమాట. జొమాటో, స్విగ్గీ ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా మీరు కొనుక్కొని మీరు ఈ ఫుడ్ను ఎంజాయ్ చేయవచ్చు అన్నమాట. ఇది ఈ కడప డిస్టిక్లో, ఈ కడప టౌన్లో, కడప సిటీలో ఫస్ట్ టైం తీసుకొచ్చాము. ఈ- ఇలాంటి క్లౌడ్ కిచెన్ ఇంతవరకు కడపలో లేదు. మాదే ఫస్ట్ క్లౌడ్ కిచెన్ ఇది. మీరు వచ్చి ఎంజాయ్ చేసి ఈ ఫుడ్ను ఆ, తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఇక్కడికి వచ్చి మీరు ఎంజాయ్ చేయవచ్చు ఫుడ్ను. ఈ రెస్టారెంట్ల యొక్క రుచిని చూడవచ్చు. ఆ తర్వాత దేశ దేశ ప్రపంచంలో ఉన్న అన్ని కొత్త కొత్త రెస్టారెంట్స్ యొక్క రుచులు, అంటే అంటే పన్నెండు రెస్టారెంట్ల రుచులు కూడా మీరు ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు అన్నమాట.
ఓన్లీ చికెన్ అయినా mutton?
Chicken, mutton, veg, non veg అన్ని అన్ని రకాల అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ మీకు. బిర్యానీ నుండి మీకు అన్ని అన్ని రకాల, అంటే బర్గరు, పిజ్జా, ఆ తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్, కేక్స్, రకరకాల కేక్స్. ఆ తర్వాత కడపలో లేవు లావా కేక్ అని చెప్పి కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. అలాంటివి రకరకాల కేక్స్ ఇవన్నీ మీకు ఆ, మా రెస్టారెంట్లో దొరుకుతాయి. ఇది మీకు మీరు ఆన్లైన్లోనైనా కొనొచ్చు, లేదా మీరు డైరెక్ట్గా రెస్టారెంట్ దగ్గరికి వచ్చి ఆఫ్లైన్లో అయినా తినవచ్చు, ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా ఆన్లైన్లో బుక్ చేసే రెస్టారెంట్. దీన్ని క్లౌడ్ కిచెన్ అని అంటారు. ఇది కడపలో ఫస్ట్ టైం వచ్చింది.
మీ పేరు, సెల్ నెంబర్ చెప్పండి.
నా పేరు షేక్ సికందర్ బాషా అండి. కడప భైజాన్ రెస్టారెంట్ ఈ యూనిట్ పేరు. ఆ, నా అడ్రస్ వచ్చి ఆ, ఇక్కడ మన రాజీవ్ పార్క్ పక్కన ఆ, సుబ్బారెడ్డి కాంప్లెక్స్, సుబ్బారెడ్డి కాంప్లెక్స్లో ఉంది మా రెస్టారెంట్. ఆ తర్వాత ఆ, నా నెంబర్ వచ్చి, నెంబర్ బోల్, nine eight double
Nine eight double six closing.
ఆ, Okay, thank you.
Five double one four.
ఆ కంపెనీ నెంబరు.
Okay, order పెట్టడానికి నెంబర్ అదే కదా? ఆ.
ఆర్డర్ ఇది కూడా పెట్టొచ్చు, అది కూడా పెట్టొచ్చు.
రెండు ఉన్నాయి, ఇంకోటి.
బోల్ జల్దీ.
Nine two eight one four six seven eight six zero.
Okay.
Okay.